పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అండ్ పాకిస్తాన్ దేశంలో గల ఉగ్రవాద స్థావరాలు మరియు వారి యొక్క మౌలిక సదుపాయాలను పూర్తిగా ధ్వంసం చేయడమే లక్ష్యంగా చేసుకుని రూపొందించబడిన ఆపరేషనే ఆపరేషన్ సింధూర్. పాకిస్తానీ సాధారణ పౌరులకు ఏ విధమైన నష్టం జరగకుండా, వారిపైన దాడి చేయకుండా కేవలం ఉగ్రవాద స్థావరాలపైనే దాడులు చేసి 100% స్ట్రైక్ రేట్తో పిన్ పాయింటెడ్గా దాడులు చేసి ఉగ్రవాద స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేసి తన లక్ష్యాన్ని సాధించింది ఆపరేషన్ సింధూర్ ఫేజ్ 1. ఇది కేవలం సినిమా ముందు రిలీజ్ చేసే ట్రైలర్ మాత్రమే. అసలైన సినిమా ముందుంది. అత్యంత కీలకమైన ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడంతో ఇది పాకిస్తాన్ సార్వభౌమాధికారానికి మచ్చలా భావించి వెంటనే పాకిస్తాన్ మోర్ దాన్ 400 డ్రోన్స్తో మన భారతదేశం పైన పాకిస్తాన్ ప్రతిదాడికి పాల్పడింది. పాకిస్తాన్ ప్రయోగించిన ఈ డ్రోన్స్ని, మిసైల్స్ని మన డిఫెన్స్ సిస్టమ్ గాల్లోనే పిట్టల్లా లేపేసిన తర్వాత మన ఇండియన్ ఆర్మీ కౌంటర్ అటాక్స్ని స్టార్ట్ చేసి పాకిస్తాన్లో అత్యంత కీలకమైన 11 వైమానిక స్థావరాలను నామరూపాలు లేకుండా చేసింది. ఈ విషయాలన్నీ మనకు ఆల్రెడీ తెలుసు. కానీ పాకిస్తాన్ మాత్రం యుద్ధంలో నేనే గెలిచానని తప్పుడు ప్రచారం చేసుకుంటోంది. బట్ పాకిస్తాన్ చేస్తున్న ప్రచారం తప్పు అని నిరూపించే విధంగా హై రెజల్యూషన్ శాటిలైట్ ఇమేజెస్ ద్వారా వాస్తవాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా నూర్ఖాన్ ఎయిర్ బేస్ అయితే అత్యంత తీవ్రంగా నష్టపోయింది. ఈ యొక్క నూర్ఖాన్ ఎయిర్ బేస్ను తిరిగి పునర్నిర్మించడానికి, మరమ్మతులు చేయడానికి కూడా సాధ్యం కాదని ఈ సాక్ష్యాధారాలు నిరూపిస్తున్నాయి. పాకిస్తాన్కి వేల కోట్లలో నష్టం వాటిల్లింది. ఇక మరో అత్యంత కీలకమైన స్థావరం మురీద్ ఎయిర్ బేస్. ఈ మురీద్ ఎయిర్ బేస్ మన ఇండియన్ బార్డర్కి కేవలం 150 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. మన భారతదేశం పైన పాకిస్తాన్ దాడి చెయ్యాలి అని భావిస్తే జియోగ్రఫికల్గా ఈ మురీద్ ఎయిర్ బేస్ అత్యంత కీలకమైనది. భవిష్యత్తులో భారతదేశంతో యుద్ధం చేయాల్సి వస్తే మురీద్ ప్రాంతంలో ఒక వైమానిక స్థావరం ఖచ్చితంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ మురీద్ ఎయిర్ బేస్ను పాకిస్తాన్ నిర్మించింది. మురీద్ ఎయిర్ బేస్ నుండి ఇండియాను ఈజీగా టార్గెట్ చేసి కొట్టచ్చనేది పాకిస్తాన్ ఆర్మీ వ్యూహరచన. అందుకే ఈ మురీద్ ఎయిర్ బేస్లోనే అత్యంత కీలకమైన మోడర్న్ టెక్నాలజీతో రూపొందించబడిన అనేక సిస్టమ్స్ని ఇక్కడ ఇన్స్టాల్ చేసుంటారు. బట్ పాకిస్తాన్కి సాడ్ న్యూస్ ఏంటి అంటే ఈ ముందస్తు ఏర్పాట్లన్నింటినీ ఇండియన్ ఆర్మీ, మరీ ముఖ్యంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పూర్తిగా నామరూపాలు లేకుండా సర్వనాశనం చేసింది.
మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసిన దాడుల్లో ఈ మురీద్ ఎయిర్ బేస్ పూర్తిగా దెబ్బతినింది. మన ఆపరేషన్ సింధూర్ తర్వాత మురీద్ ఎయిర్ బేస్ పైన దాడి చేశామని మన ఇండియన్ ఆర్మీ ప్రకటించినప్పటికీ నష్టం ఎంత వాటిల్లిందో మాత్రం ఖచ్చితమైన అంచనా లేకుండా ఉండేది. బట్ ఇప్పుడొస్తున్న శాటిలైట్ హై ఇమేజెస్ చిత్రాలను మనం పరిశీలిస్తే మురీద్ ఎయిర్ బేస్లో ఉన్న వైమానిక స్థావరంతో పాటుగా మురీద్ ఎయిర్ బేస్లో నిర్మించిన అత్యంత కీలకమైన రహస్య ప్రాంతాలైన బంకర్స్, భూగర్భ నిర్మాణాలను కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పూర్తిగా ధ్వంసం చేసినట్లు ఈ శాటిలైట్ హై రెజల్యూషన్ ఇమేజెస్లో క్లియర్గా తెలుస్తోంది. ఇండియన్ ఆర్మీ చరిత్రలో ఫర్ the first time భూగర్భ స్థావరాలపై దాడి చేయడం ఇదే మొదటిసారి. భూగర్భ స్థావరాలపైన దాడి చేయడం, వాటి మౌలిక సదుపాయాలను ధ్వంసం చేయడం లాంటివి గతంలో ఇండియన్ ఆర్మీ ఎప్పుడూ చేపట్టలేదు. ఈ మురీద్ ఎయిర్ బేస్ పైన చేసిన దాడే తొలి దాడి. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాటికి పాకిస్తాన్కి మాత్రమే తెలిసిన, ప్రపంచంలో ఎవరికీ తెలియని అత్యంత రహస్యమైన బంకర్స్ అన్ని ధ్వంసమయ్యాయి. ఈ మురీద్ ఎయిర్ బేస్ని మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎందుకు టార్గెట్గా చేసింది అంటే ఇక్కడ అత్యంత కీలకమైన Shahpar 1, Shahpar 2, Buraq, Falcon, Bayraktar TB2S వంటి అత్యాధునికమైన డ్రోన్స్ని, యుద్ధ విమానాలను ఇక్కడే పాకిస్తాన్ ఏర్పాటు చేసుకుని మన భారతదేశం పైన దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాడుల్లో ఇప్పుడు ఇవన్నీ ధ్వంసం కావడం జరిగింది. శాటిలైట్ హై ఇమేజెస్ చిత్రాల్లో 3 మీటర్ల వెడల్పు గల పెద్ద గొయ్యి ఏర్పడినట్లు క్లియర్గా తెలుస్తోంది. మురీద్ ఎయిర్ బేస్లో పాకిస్తాన్ ఏర్పాటు చేసుకున్న అత్యంత కీలకమైన రక్షణ ఏర్పాట్లన్నీ పూర్తిగా నేలమట్టమయ్యాయి. ఇక్కడే ఉన్న కమాండ్ కంట్రోల్ సిస్టమ్ కూడా పూర్తిగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. సైనిక రహస్యాలన్నీ పూర్తిగా బయటకు చెప్పరు. బట్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్న బంకర్స్ మాత్రం ఆర్మీ ఆపరేషన్స్కి ఉపయోగపడే విధంగా రహస్యంగా బంకర్స్ని నిర్మించుకున్నట్లు యుద్ధ నిపుణులు చెబుతున్నారు. మే 10న ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ దాడులను నిర్వహించినట్లు తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ సంస్థ అంచనా వేసిన దాని ప్రకారం పాకిస్తాన్కి జరిగిన నష్టం $3.36 బిలియన్ అంచనా వేయడం జరిగింది. కానీ ఇప్పుడిప్పుడే వాస్తవాలు బయటకు వస్తున్నాయి కాబట్టి నష్టం మరింత పెరిగే అవకాశం ఉంది.
పాకిస్తాన్ దేశం మొత్తం మన భారతదేశ మిసైల్ పరిధిలో ఉందన్న విషయాన్ని ఇప్పటికీ పాకిస్తాన్ గుర్తించకపోతే నష్టపోయేది పాకిస్తానే. మే 10న ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత మన భారతదేశ రక్షణ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారైతే పాకిస్తాన్లో ఉన్న న్యూక్లియర్ వెపన్స్ని అంతర్జాతీయ అణుశక్తి సంఘం తన ఆధీనంలోకి తీసుకోవాలి అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు కూడా మన రక్షణ మంత్రి గారు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POJK భారతదేశంలో అంతర్భాగమేనని, అక్కడి ప్రజలు కూడా భారతీయులే అని, త్వరలోనే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మన భారతదేశంలో విలీనం అవుతుందని స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ ప్రకటనల వెనుక ఆంతర్యాన్ని అర్థం చేసుకోవడానికి పెద్ద తెలివితేటలక్కర్లేదు. పాకిస్తాన్పై భవిష్యత్ భారతదేశ వ్యూహం, స్ట్రాటజీ ఎలా ఉండబోతోందో ఈ ప్రకటనలు ప్రపంచానికి ఇండికేషన్స్ ఇస్తున్నాయి. మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ వైమానిక స్థావరాలు ఐసీయూలో ఉన్నాయి అని ఎందుకు చెప్పారో ఇప్పుడు బయటకు వస్తున్న వాస్తవాలు క్లియర్గా తెలియజేస్తున్నాయి. పాకిస్తాన్ మరోసారి ఉగ్రదాడి చేసినా లేక పాకిస్తాన్ ఆర్మీ మరోసారి మన భారతదేశంపై కన్నెత్తి చూసినా పాకిస్తాన్ దేశమే పూర్తిగా శాశ్వతంగా ఐసీయూలోకి పోయే పరిస్థితులు ఏర్పడినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కొసమెరుపు ఏంటంటే పాకిస్తాన్తో సరిహద్దులను పంచుకుంటున్న గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో ఇండియన్ ఆర్మీ మాక్ డ్రిల్స్ను నిర్వహిస్తోంది. మాక్ డ్రిల్స్ ఎందుకు నిర్వహిస్తారనే విషయం open secret. So operation Sindoor ఇంకా కొనసాగుతోంది. పాకిస్తాన్కి గట్టి హెచ్చరికలు ఇప్పటికీ వెళ్తున్నాయి. Thank you for watching this video.